Hello everyone, welcome back to our channel. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఇప్పుడే చేయండి సబ్స్క్రైబ్. మాకైతే ఆన్లైన్లో ఆన్లైన్ కొరియర్ చేయాల్సింది ఇప్పుడు ఆన్లైన్ బుకింగ్. వీటి కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాం ఇప్పుడు. చూడండి, ఇప్పుడు ఇవన్నీ ఆన్లైన్లో పంపించేయాలి. ఇది ఎక్కడ ఉందంటే చెప్తాను చూడండి. ఇది వచ్చేసి అయితే మన దగ్గర ఎంఏ చౌదరి గారు, కాకినాడ టౌన్, కాకినాడ డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ అయితే పంపించాలి. ఇగో ఇవన్నీ బిస్కెట్స్ చూపెట్టు. మీకు ఎలాంటి డౌట్ లేదు, ఎలాంటి మోసం లేదు, ఎలాంటి చీటింగ్ లేదండి. ఖచ్చితంగా మీరు ఆర్డర్ పెట్టండి. ఇగో ఆర్డర్ పెట్టిన కస్టమరు లిస్ట్ ఇది చదువుక్యూటీ.
వాళ్ళకి కనిపిస్తుంది.
ఓకే, జొన్న బిస్కెట్, సజ్జ బిస్కెట్, డ్రై ఫ్రూట్ లడ్డు ఇవన్నీ అయితే ఆర్డర్ వచ్చినాయి.
ఫోర్.
ఆర్డర్ ఆన్లైన్లో ఆర్డర్లో ఆల్రెడీ అమౌంట్ కొట్టేసి వాళ్ళు. ఇగో ఆల్రెడీ క్యాష్ కూడా పేడ్ అయిపోయింది. వాళ్ళకి ఆర్డర్ చేస్తున్నాం. ఇవన్నీ స్టిక్కరింగ్ ఇవన్నీ ప్యాకింగ్ అయితే చేసేస్తున్నాం మేము. ఇప్పుడు పంపించాలి మేము కాకినాడకు. ఈ ప్యాకింగ్ మనం చేసుకుంటే ఏంటంటే మనకు చాలా నీట్గా ఉంటుంది, మనది మనం చేసుకుంటే.
సాయి, ఇప్పుడు మనకి రెండు కొబ్బరి లడ్డే రాలే కదా, రెండు దాంట్లోనా?
ఇప్పుడు ఇక ఆ కొరియర్ వాళ్ళు చేయాలంటే కొద్దిగా వాళ్ళు కరెక్ట్ చేస్తారా చేయరా అనే డౌట్ కూడా ఉంటుంది కాబట్టి మనది మనమే చేసుకుంటున్నాం కొరియర్.
ఇల్లు ఒకటి ఇల్లు ఒకటా?
అందుకే
బాబు, కొబ్బరి లడ్డు రెండేనా?
మూడు ఇట్లా ఉంటుంది, మూడు అనుకుంటున్నాను,
మూడు కాదు, రెండు కాదు.
రెండు
అందులో ఒకటి, ఇందులో ఒకటి.
సో ఒకటైతే రెడీ అయిపోయింది, ఒకటి పక్కకు పెట్టేద్దాం, ఇంకొకటి ఇచ్చి
దీంట్లో కావాలి.
కావాలి, కొబ్బరి లడ్డు కావాలి.
కొబ్బరి లడ్డు ఒకటి కావాలి ఇంట్లో, అంతే కదా.
పడుతుంది కదా కరెక్ట్, సరిపోయింది కదా దానికి.
కరెక్ట్ పడుతుంది. ఇటైతే కొబ్బరి లడ్డు పెడదాం. ఓకే,
చికెన్ లేదు.
ఇదిగో సెకండ్ ఆర్డర్ ఇది చూపెట్టు ఇక్కడ.
ఇంకొక చిన్న ప్యాకెట్ కావాలి.
నిజమేనా కాదా?
చూపిస్తున్నా.
దీనికి చిన్న
రెండు అది అది
వీళ్ళు ఏం లేవు. 4 బిస్కెట్స్.
4 బిస్కెట్స్. ఇది మౌలాలి సికింద్రాబాద్ వెళ్ళిపోవాలి ఇప్పుడు. ఇది
అయితే ఒక పని చేస్తావా?
మౌలాలి సికింద్రాబాద్.
ఇగో ఇప్పుడు 4 బిస్కెట్స్ ఉన్నాయి కదా ఇవి. ఇవి ఎక్కువ ఉన్నాయి చూడు, ఇలా పడతాయి కదా అవి.
అవి అది పొడుగుంది అది.
ఇప్పుడు ఇల్లు ఇంకేమన్నా వచ్చేది ఈ స్లిప్ సాయి.
మేమైతే వీడియోలు పెడుతున్నాం కదా, చాలా వరకు అయితే ఆన్లైన్లో పంపించేస్తున్నాం. ఒక 10-15 ఆర్డర్లు అయితే ఇప్పుడు ఉన్నాయి, పంపిస్తున్నాం. మీరు కూడా కావాలంటే మా వీడియోలు చూడండి. డ్రై ఫ్రూట్ లడ్డు కానీ, తాటి
9 ఉన్నాయి.
మళ్ళీ ఇల్లు ఏమన్నా లేదా కొబ్బరి లడ్డు కూడా?
బెల్లంతో బిస్కెట్స్ కానీ, ఎలాంటి dryfruits కానీ, హనీస్ కానీ, ఆ తర్వాత పూతరేకులు కానీ, అప్పడాలు, పాపడాలు
9 ఉన్నాయి.
అటునే
ఏవైనా సరే ఆర్డర్ చేయండి, మేమైతే పంపించేస్తాం. ఎలాంటి మోసం లేదు.
చూడు ఒకసారి list చదువు.
Okay, bye bye, thank you.
కొర్ర, అరికెలు, సామలు, ఊదలు, నువ్వు లడ్డు, పల్లి లడ్డు, ఆల్మండ్ లడ్డు, డ్రై ఫ్రూట్ లడ్డు, నువ్వుల అప్పడాలు.
ఈ చిన్న వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ కొరియర్ ఆ స్లిప్లు వచ్చినాక కూడా అది కూడా చూపిస్తాం చూడండి. మేమైతే ఇగో కొరియర్లు అన్నీ రెడీ చేసినాం, ఈ ప్యాక్ మొత్తం రెడీ చేసినాం. ఇగో ఒక్కొక్కటి నేను ఎక్కడెక్కడ పోవాలి ఏందనేది చూపిస్తాను చూడండి.
ఈ పెద్ద బాక్స్ అయితే ఎంఏ చౌదరి, కొద్దిగా దగ్గర చూపెట్టమను. MA Chowdary, Kakinada, Kakinada pin code 533003, 533003 Kakinada. అది నిజమా కాదా సెర్చ్ చేసుకోండి. వేముల చంద్రమౌళి, ఇది వచ్చేసి అయితే కామారెడ్డి, సిరిసిల్ల కామారెడ్డి, 503111 pin code, 503111 pin code. అది అక్కడ వెళ్ళిపోవాలి, కామారెడ్డి, అది సిరిసిల్ల. ఇది వచ్చేసి ఎస్కే ఆషాభి, ఇది వచ్చేసి కృష్ణా డిస్టిక్, కృష్ణా జిల్లా, కృష్ణా ఆంధ్రప్రదేశ్, 520015 pin code, 520015 pin code. ఇది అక్కడ వెళ్ళిపోవాలి. ఎందుకు చెప్తున్నామంటే మేము ఈ వీడియో కూడా చేయాలి, కంపల్సరీ చేయాలి. ఎందుకంటే ప్రూఫ్ కోసం ఖచ్చితంగా చూపెట్టాలి పబ్లిక్ అయితే. ఇది ఎక్కడంటే అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. ఇది పల్నాడు, అచ్చంపేట మండలం, పల్నాడు. ఇది 522409. పట్టుకో ఒకసారి, పట్టుకో ఒకసారి. పల్నాడు జిల్లా 522409, 522409 pin code ఇది. అంటే మేము ఏమైనా అబద్ధం చెప్తున్నాం అనుకుంటారని నేను పిన్ కోడ్లు కూడా చెప్తున్నా. కె నరసింహమూర్తి, ఇది K Narasimhamurthy, Kurnool, Kurnool district, Kurnool Andhra Pradesh, 518301 pin code, 518301 pin code. ఇది వెళ్ళిపోవాలి. ఇది వచ్చేసి అయితే ఇది కూడా ఆర్ చంద్రమౌళి, ఇది కూకట్పల్లి, ఇది హైదరాబాదే, కూకట్పల్లి. పిన్ కోడ్ వచ్చేసి 500085, 500085. ఇది వచ్చేసి వై శారద, ఇది కూడా మౌలాలి, ఇది హైదరాబాద్, 500040, 40 పిన్ కోడ్. ఇది ఒక్కటి ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్లో Alluri Sitaramaraju district, Alluri Sitaramaraju district, 533347, 533347. ఇది మేడిపల్లి సూర్యనారాయణ పంతులు గారిన, గుడి పంతులిన, గుడి పంతులు ఈయనకు పంపిస్తున్నాం. ఇవన్నీ 8 రకాల కొరియర్లు అయితే 8 అయితే కొరియర్ చేస్తున్నాం. చూడండి, నన్ను ఒక పిక్ కూడా దిక్కు. Okay, bye bye, thank you. ఈ చిన్న వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఏమన్నా ఉంటే ఆర్డర్ చేయండి, మేమైతే మీ ఇంటికి పంపించేస్తాం. Okay, right.